రేపు సోమవారం రోజున తులసి మొక్క మొదట్లో ఇది పడేయండి. ఇలా పడేస్తే చాలండి, మీ సుడి తిరిగిపోతుంది. అలానే కాకుండా మీ కష్టాలు కన్నీళ్లు అన్నీ కూడా పోతాయి, మీకు కోట్లు వచ్చి పడతాయి అని చెప్పొచ్చు. తులసి మొక్క పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కదా. కాబట్టి తులసి మొక్క దగ్గర ఎవరైతే ఇది పడేస్తారో అలాంటి వాళ్లకు మంచి జరుగుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. సోమవారం అంటే శివుడికి అంకితం చేయబడే రోజు కాబట్టి ఈ రోజు మనం కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ పనిని చేసుకోవాలండి. అలాంటప్పుడు ఏంటంటే మనకు మేలు చేకూరుతుందనమాట. సోమవారం అంటే చాలా మంది కూడా ఏంటంటే కనుక శివుడికి దీపం పెడుతూ ఉంటారు, ఉపవాసం ఉంటూ ఉంటారు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక శివాలయానికి వెళ్ళటం, అభిషేకించుకోవటం ఇలా చేస్తూ ఉంటారు. ఏమి చేయలేని వారు కనీసం ఇంట్లో స్నానం చేసి శివుడికి ఇలా దీపం పెట్టడం చేస్తూ ఉంటారు కదా. అలా చేసుకున్నా కానీ ఫలితం ఉంటుందన్నమాట. అసలు ఈ పరిహారం మనం ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఏంటంటే వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక తులసి మొక్క అందరి ఇళ్లలో ఉంటుంది కదండి. తులసి మొక్క చాలా పవిత్రమైన మొక్కగా పరిగణిస్తారు. తులసి మొక్క ఏంటంటే కనుక లక్ష్మీదేవి రూపంగా భావిస్తారనమాట. లక్ష్మీదేవి రూపంగా భావించుకుని ఏంటంటే కనుక తులసి మొక్క పూజలు అందుకుంటూ ఉంటుంది కదా, అందరి ఇళ్లలో ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పనిని అయితే చెయ్యండి. ఇక ఆ తర్వాత సోమవారం రోజున సూర్యోదయానికి ముందే నిద్ర లేచేసిన తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి, స్నానం చేయండి. చేసిన తర్వాత ఇంట్లో అంటే ఉతికిన వస్త్రాలు ధరించుకుని మనము పూజ చేసుకోవాలన్నమాట. పూజ ఆడంబరంగా కాకపోయినా మన దగ్గర ఉండే పుష్పాలు అంటే ఇలా సమర్పించుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక చక్కగా దీపారాధన చేయాలి. సోమవారం పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుందన్నమాట. సోమవారం 7 నుంచి అంటే ఉదయం 7 గంటల నుంచి 10 గంటల 45 నిమిషాల లోపే ఏంటంటే దీపం పెడితే జాతక సమస్యలు, జాతక దోషాలన్నీ కూడా పోతాయని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే దీపం ఏంటంటే కనుక నేల మీద కాకుండా ఏంటంటే ఆకు మీద దీపం పెట్టండి. దీపం పెట్టిన తర్వాత అందులో ఒక లవంగాన్ని అంటే వెయ్యండి. అలా వేయటం వల్ల మీకు జాతక సమస్యలన్నీ కూడా పోవటానికి అవకాశం అయితే ఉంటుంది. ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టండి. ఖచ్చితంగా సోమవారం కొబ్బరికాయ కొడితే మంచిది. కానీ మనం ఏంటంటే కనుక కొబ్బరికాయ మీద స్వస్తి గుర్తు వేసి కొడితే ఇంకా మంచిదండి. ఎందుకంటే అది పర్ఫెక్ట్గా భగవంతుడికి చేరుతుందని అర్థం. స్వస్తి కంటే మనకు అదృష్టానికి చిహ్నంగా భావిస్తాం కాబట్టి లక్కు కూడా కలిసి రావటానికి, అదృష్టం బాగా మనకు జీవితంలో పెరగటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇలా మీరేంటంటే కొబ్బరికాయ కొట్టండి. కొబ్బరికాయ కొట్టేటప్పుడు ఆ నీళ్లు ఉంటాయి కదా, మీ ఇంట్లో శివలింగం ఉంటే శివుడి అంటే శివలింగంపై ఏంటంటే కనుక చక్కగా అభిషేకం చేసుకోండి. చిన్న శివలింగాలు మన ఇంట్లో పెట్టుకుంటాం, కొంతమంది పెట్టుకుంటారు, కొంతమంది పెట్టుకోరు. కానీ వాస్తవానికి శివలింగం ఇంట్లో ఉంటే మంచిది. ఇది అపోహ మాత్రమే అండి, శివలింగం ఇంట్లో పెట్టకూడదంటారు. పెట్టినా మనం ఏంటంటే కనుక పూజ చేసేటప్పుడు అభిషేకిస్తే సరిపోతుంది. లేకపోతే నార్మల్గా ఏంటంటే కనుక మనం ఒక చిన్న గ్లాసు నీళ్ళైనా సరే రోజు పూజ చేసేటప్పుడు సమర్పించినా సరిపోతుందనమాట. ఇలా కొబ్బరికాయ కొట్టేటప్పుడు ఆ నీళ్లతో శివుడికి అంటే శివలింగానికి అభిషేకం చేస్తే మంచిదనమాట. ఒకవేళ శివలింగం లేకపోతే ఆ నీళ్లు, కొబ్బరికాయ నీళ్ళు ఏంటంటే కనుక శివుడి పటం ముందు ఇలా చిలకరించండి, అంటే ఇలా చల్లండి. అలా చల్లేసిన తర్వాత కొబ్బరికాయని ఏంటంటే కనుక చక్కగా బొట్టు పెట్టేసి శివుడి పటం ముందు పెట్టండి. ఎవరైతే స్వస్తి గుర్తు వేసి కొబ్బరికాయని కడతారో అలాంటి వాళ్లకు మంచి మేలు చేకూరుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందనమాట. ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత మనము దగ్గరలో ఉండే శివాలయానికి వెళితే మంచిదండి. సోమవారం ఎలాగైనా సరేనండి, మనము ఏంటంటే ఎప్పుడు వెళ్ళామో, ఏదైనా పని ఉంటే ఏదైనా పండుగలు ఉంటేనే శివాలయానికి వెళతారు, లేకపోతే వెళ్ళనే వెళ్ళరు కదా. కానీ మీరు ఏం చేయండి కనుక శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళి కాసేపు కూర్చున్నా మీకు ఏంటంటే కనుక మంచి జరుగుతుందన్నమాట, మంచి ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి వీలుంటే శివాలయానికి వెళ్ళండి. ఒకవేళ వీలు లేకపోతే ఇంట్లోనే చక్కగా సింపుల్గా పూజ చేసేసుకోండి. సోమవారం పూట శంకు పుష్పాలు ఉంటాయి కదా, అవి శివుడికి సమర్పిస్తే అదృష్టం బాగా కలిసి వస్తుందని ఒక నమ్మకం. అలానే కాకుండా ఏంటంటే కనుక జీవితంలో ఎదుగుదల అనేది కూడా ఉంటుందని నమ్ముతూ ఉంటారు, భావిస్తారండి. కాబట్టి ఒకవేళ మీకు గనక ఇలా ఏంటంటే ఇలా మనకు శంకు పుష్పాలు మీకు ఒకవేళ దొరికితే ఒక 2 కానీ 3 కానీ శివుడికి సమర్పించండి. ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక ఇంట్లో సింపుల్గా పూజ చేసుకోండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే మనమండి శివాలయానికి వెళ్తాం కదా, శివాలయానికి వెళితే నంది కొమ్ముల మధ్యలో నుంచి శివుణ్ణి మనం చూడటం, శివుణ్ణి దర్శించుకోవడం అదృష్టం అనమాట. జన్మల దరిద్రాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక శివాలయానికి వెళితే నంది చెవిలో మన కోరిక అండి తీరట్లేదు, చాలా కోరికలు ఉన్నాయండి, ఒక్క కోరిక కూడా తీరట్లేదు, అసలు భగవంతుడు కోరికలనే తీర్చట్లేదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక నంది చెవిలో కోరిక చెప్పుకుంటే రహస్యంగా అండి ఆ కోరిక తీరుతుంది. ఎందుకంటే శివుడి వాహనం నంది కదండి. కాబట్టి నంది కొమ్ముల మధ్యలో నుంచి శివుణ్ణి మనం చూసినా, శివుణ్ణి దర్శించుకున్నా మనకు జన్మ జన్మల దరిద్రాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం. అలాగే నంది చెవిలో మనం ఏంటంటే కనుక కోరిక చెప్పుకున్నా మనకేంటంటే కనుక కోరిక తీరుతుంది, పుణ్యం కూడా లభిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ప్రయత్నించుకోండి. ఇలా సోమవారం ఏంటంటే కనుక నండి పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుందని మనం చెప్పాం కదా. జాతక సమస్యలు, జాతక దోషాలు, అనేక రకాల కష్టాలు, బాధలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా పోవటానికి దీపం అనేది ఉపయోగపడుతుంది అనమాట. గ్రహాలు నీచ స్థాయిలో ఉండి మనల్ని ఇబ్బంది పెట్టడం, ఏదైనా పని చేస్తే కలిసి రాకపోవటం, చాలా వరకు కూడా మనం బాధపడిపోతుంటాం కదా. అలాంటి వాళ్లకు 7 నుంచి 10 గంటల లోపు పెట్టుకునే దీపానికైతే చాలా ప్రత్యేకత ఉంటుంది. మీరు ఈ దీపం పెట్టడం వల్ల మీకే లక్ అనేది బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా జాతక దోషాలు, జాతక సమస్యలన్నీ కూడా పోయి మీకు ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం అనేది కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది చాలా మంది కూడా చేస్తారండి. మీకు కూడా ఒకవేళ ఇలాంటి ఇబ్బంది ఉంటే మాత్రం తప్పనిసరిగా చేసేసి ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం పొందండి. మీకుండే జాతక దోషాలు, జాతక సమస్యలు పోగొట్టుకోండి. ఇక ఆ తర్వాత తులసి మొక్క దగ్గర ఈ పనిని చెయ్యండి. మనం ఏంటంటే కనుక ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు కూడా తులసి మొక్క దగ్గర నీటిని సమర్పించి ఒక 2 అగరబత్తులైనా సరే వెలిగిస్తాం, దీపం పెడుతూ ఉంటాం కదండి. అలా మీరు కూడా రేపు ఏంటంటే కనుక సోమవారం పూట ఈ విధంగా చేయండి. దీపం పెట్టండి, 2 అగరబత్తులు వెలిగించండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక చక్కగా తులసమ్మ చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయండి. చేసిన తర్వాత ఏంటంటే కనుక ఈ పనిని చేసేసుకోండి, సరిపోతుంది. మనకు మన జీవితంలో ఎన్నో కష్టాలు ఉంటాయండి. మనం చాలా భరిస్తూ ఉంటాం కదండి. కష్టాలు, కన్నీళ్లతో మన లైఫ్ అనేది ఏంటంటే నిండిపోతూ ఉంటుంది. ఎప్పుడు చూసినా ఎందుకో మనకే బాధలు వస్తూ ఉంటాయి. డబ్బు అనేది రానే రాదు, ఇబ్బంది అనేది కలుగుతూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళ కష్టాలు పోవటానికి ఇది పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం అని మనకు శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. అందుకే కుంకుమ ఉంటుంది కదండి, కుంకుమని తీసుకోండి. ఒక బౌల్ని తీసుకొని అందులో కుంకుమను పోసేయండి. పోసేసిన తర్వాత మీరేం చేయండి అంటే కనుక అందులో అండి 2 యాలకులను పెట్టండి. అంటే ఆ కుంకుమలో 2 యాలకులు పెట్టండి. అంటే ముందు కుంకుమ తీసుకొని దాన్ని పేస్ట్ లాగా చేసేసి అందులో 2 యాలకులు లేదా 5 యాలకులు పెట్టుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక కొంచెం నీళ్ళలాగా చేసేసి ఆ నీళ్ళు ఏంటంటే కనుక తులసి మొక్క దగ్గర వంపేయండి, అంటే పోసేయండి, పడేయండి ఇంకా తులసి మొక్క మొదట్లో. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక మంచి ఫలితాలు ఉంటాయి. అలానే కాకుండా కష్టాలు కన్నీళ్లు పోతాయి. కుంకుమకు మన కష్టాన్ని తీర్చేంత శక్తి ఉంటుంది. కుంకుమ మన బాధల్ని అంటే దూరం చేస్తుంది, మన కన్నీళ్ళని ఏంటంటే కనుక ఆపుతుందన్నమాట. అంత శక్తిని కలిగి ఉంటుందండి కుంకుమ. కుంకుమతో సోమవారం పూట ఇలా పరిహారం చేస్తే మంచిదని మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుందన్నమాట. అలానే యాలకులు కూడా ఏంటంటే కనుక చెప్పాలంటే కష్టాన్ని తీసేస్తాయి, ధనాన్ని తెచ్చిపెడతాయి అనమాట. మీరు రెండు కూడా అంటే పెట్టుకోవచ్చు యాలకులు. ఆ కుంకుమలో పేస్ట్ కలిపిన తర్వాత అంటే మీరేంటంటే చిక్కగా పేస్ట్ కలపకండి, కొంచెం నీళ్ళలాగా ఉండేలాగా చూసుకోండి, కొంచెం లిక్విడ్ లాగా ఉంటే మంచిదనమాట. అలా అని మరీ ఎక్కువగా నీళ్లు పోయకూడదండి, కొంచెం తక్కువగా నీళ్లు పోసి ఆ కుంకుమలో ఏంటంటే కనుక ఇలా 2 లేదా 5 యాలకులు పెట్టేసి ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు సంకల్పం చెప్పుకోండి. ఈ రోజు నుంచి మా కష్టాలు కన్నీళ్లు పోవాలి, మాకు బాగా అదృష్టం కలిసి రావాలి, ధనం కూడా నాలుగు వైపుల నుంచి ఆకర్షించాలనేసి చెప్పేసుకున్న తర్వాత ఇంకా తులసి మొక్క మొదట్లో వంపేయడం అనమాట. అలా వంపేసిన తర్వాత ఆ గిన్నెని కడిగి, అంటే మనం తీసుకున్న బౌల్ని కడిగి ఇంట్లోకి తెచ్చుకోండి. ఇక మీరు ఏం చేయకండి, వదిలేయండి. దానంతట అదేంటంటే కనుక భూమిలోకి ఏంటంటే కనుక అబ్జర్వ్ అయిపోతుంది అనమాట. అది మనం పోసాం కదా కుంకుమ కలిపి, అదంతా కూడా ఏంటంటే కనుక తులసి మొక్క పీల్చేసుకుంటుంది. ఇంకా యాలకులు మీరు దీపం పెట్టేటప్పుడు ఒక సైడ్ కనేస్తే సరిపోతుంది. యాలకులు తులసి మొక్కలో ఉంటే ఏం కాదు, మంచిదనమాట. ఇలా ఈ పనిని ఏంటంటే కనుక తప్పనిసరిగా అండి సోమవారం పూట అయితే చెయ్యండి. చేసేసి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా మీకుండే కష్టాలతో పాటు కొన్ని రకాల ఇబ్బందులను కూడా పోగొట్టుకోండి. పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం అండి. ఇంకా దీంట్లో ఎలాంటి సందేహం అనేది ఉండదనమాట. ఖచ్చితంగా మార్పునైతే మీరు చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారండి. మీకు ఏంటంటే దైవానుగ్రహం కూడా కలుగుతుందని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి సోమవారం పూట ఈ విధంగా ఏంటంటే ప్రయత్నించండి. అంటే చిన్న పరిహారమే కానీ ఫలితం ఎక్కువగా వస్తుంది కదండి. సోమవారం తెల్లటి వస్త్రాలు ధరిస్తే మనకు అదృష్టం అండి. అలానే కాకుండా సోమవారం శివుడికి మనం దీపం పెట్టేంత సేపైనా సరేనండి, ఏమి తిని తాగకుండా ఉపవాసం లాగా మనము, అంటే ఉపవాసం కాదు, ఏమి తిని తాగకుండా దీపారాధన చేసేసుకుని ఆ భగవంతుని మనం మనస్ఫూర్తిగా స్మరించుకుంటే చాలా మంచిదనమాట. సోమవారం పూట మనం పూజ చేసిన తర్వాత శివుడి పటం ముందు కూర్చొని ఒక 11 సార్లు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పఠించుకుంటే మనకు ఉండే కొంచెం అంటే భారం అనేది దిగిపోతుంది, భారం తగ్గిపోతుంది అనమాట. అలానే కాకుండా సోమవారం పూట ఏంటంటే కనుకనండి మనం ముఖ్యంగా ఎర్రటి పుష్పాలు అలానే తెల్లటి పుష్పాలతో ఈ రెండు కలిపి శివుణ్ణి పూజిస్తే మహా అదృష్టం అనేది బాగా కలిసి వస్తుందన్నమాట. అలానే కాకుండా డబ్బు సమస్యలతో సతమతమైపోతూ ఉంటారు, ఇబ్బంది పడతారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక చెంబెడు నీళ్ళని తీసుకుని అందులో రోజ్ పెటల్స్ ఉంటాయి కదండి, గులాబీ పువ్వులు లేదంటే రోజ్ వాటర్ ఏదైనా కావచ్చు తీసేసుకోండి. రోజ్ వాటర్ అయితే 7-8 చుక్కలు, రోజ్ ఫ్లవర్స్ అంటే రోజ్ పెటల్స్ అంటాం, అంటే గులాబీ పువ్వుల రెక్కలండి, అవి తీసుకుని ఒక 11 చెంబెడు నీటిలో పోసేసి ఆ నీటితో శివుడికి అభిషేకం చేస్తే ధనం బాగా కలిసి వస్తుంది. అంటే డబ్బు కలిసి రాక డబ్బుకు సంబంధించిన సమస్యలతో బాధపడతారు కదా, అలాంటి వాళ్లకు ధన ద్వారాలు తెచ్చుకుని ధనం రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీలుంటే సోమవారం పూట ఈ విధంగా ఏంటంటే కనుక ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇప్పుడు చెప్పే ఈ పనిని చేసుకోండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక మార్పుని మీరు చూసి ఆశ్చర్యపోతారు. ఏంటంటే తులసి మొక్క చాలా పవిత్ర మొక్క కదా. ఇదేంటంటే దైవానికి అంకితం చేయబడే మొక్క. ఈ మొక్క వల్ల మనకు మంచి మేలు చేకూరుతుంది. దీనివల్ల ఏంటంటే కనుక మన జీవితం మారుతుందని ఒక రకంగా చెప్పొచ్చండి. అలానే కాకుండా ఈ మొక్క ద్వారా ఏంటంటే కనుక మనకు మేలు చేకూరుతుందనమాట. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఆరోగ్య ప్రాప్తి కలగటానికి ఈ మొక్క మనకు ఉపయోగపడుతుందనమాట. తులసి మొక్క వేర్లు ఉంటాయి కదండి, అవి ఎంత శక్తివంతమైనవంటే కనుక వాటి గురించి శాస్త్రాల్లో చాలా అంటే గొప్పగా ప్రస్తావన ఉందన్నమాట. ఏంటంటే తులసి మొక్క వేరు ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనది, చాలా పవర్ని కలిగి ఉంటుంది. ఆ మొక్క వేరు ద్వారా ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అంటే ఇప్పుడు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. గాలి సోకింది, ధూళి సోకింది, ఎవరేదో చేయించారు, చాతబడి జరిగింది, మాకు ఇబ్బంది కలుగుతుంది అన్నట్టుగా మనం బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్పి పరిహారం చేసుకుంటే గాలి ధూళి ఏదైనా సరేనండి మీ నుంచి దూరం అయిపోతుంది. అంటే అనారోగ్య సమస్యలు అంటే కనుక పెద్ద పెద్ద వస్తే మనం హాస్పిటల్కి వెళ్ళి చూయించుకోవాలండి, అది మనందరికీ తెలిసిందే. కాకపోతే కొన్ని ఉంటాయి కదండి, దయ్యం పట్టింది, గాలి సోకింది, ఇబ్బంది కలుగుతుంది, ఏదేదో అంటే జరిగిపోతుందండి, మాకైతే అసలు ఆరోగ్యం బాగుండట్లేదు అనుకుంటారు కదా. ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళకి ఏంటంటే నయం కాక బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక తులసి మొక్క వేర్లు ఉంటాయి కదండి, అవి పరమ పవిత్రమైన. ఇదేంటంటే కనుక తాంత్రిక పరిహారంలో చెప్పబడ్డ పరిహారము, అత్యంత ఏంటంటే శక్తివంతమైన పరిహారం. దీని ద్వారా మనకు మంచి మేలు చేకూరుతుందన్నమాట. ఈ మొక్క వేరు ఏంటంటే కనుక తులసి మొక్క వేరు ముఖ్యంగా చెప్పాలంటే చాలా పవిత్రతను కలిగి ఉంటుందన్నమాట. అలా ఏంటంటే కనుక మనం నీళ్లు పోసినప్పుడు తులసమ్మ నేలలో ఉంటే ఏంటంటే కనుక వేర్లు బయటకు వస్తాయండి కొంచెం పెద్దగా ఉంటే. అలా వచ్చిన వేర్లను ఏంటంటే కనుక ఒక 2-3 స్వీకరించుకోండి. అలా స్వీకరించిన తర్వాత ఏంటంటే మనము అది డైరెక్ట్గా కింద పెట్టకూడదు, ఒక ఆకు మీద కానీ ప్లేట్లో కానీ పెట్టుకోండి. అలా పెట్టేసుకున్న తర్వాత ఏంటంటే కనుక దాంట్లో కొంచెం కుంకుమ పసుపు అంటే పోసేసి తులసి మొక్క నుంచి వేర్లు తీసుకుని కొంచెం దులిపి దాంట్లో కుంకుమ పసుపు పోసేసిన తర్వాత దాన్ని తీసుకెళ్లి పూజగదిలో కాసేపు పెట్టండి. యంత్రం అనేది మనకు బయట మార్కెట్లో లభిస్తుందన్నమాట. యంత్రం ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనదండి. మనం ఏంటంటే మనకు బాగాలేనప్పుడు, మనకు కొంచెం ఇబ్బందిగా ఉన్నప్పుడు, మనకేంటంటే కనుక కలిసి రానప్పుడు మనం ఏం చేస్తాం, అక్కడికి ఇక్కడికి వెళ్ళేసి ఏంటంటే కనుక యంత్రాలు వేయించుకుంటాం, మంత్రం వేయించుకుంటాం, అయినప్పుడు కూడా తగ్గదు కదా. అలాంటి వాళ్ళు బాధపడి అలసిపోయి ఏం చేయాలో అర్థం కాక అయోమయ పరిస్థితిలో ఉన్న వాళ్ళు, సతమతం అయ్యే వాళ్ళు ఏంటంటే కనుక ఇలా తులసి మొక్కలో నుంచి వేర్లను స్వీకరించి దానిపైన కుంకుమ పసుపు అంటే పోసేసి పూజ గదిలో పెట్టాలి. ఆ వేర్లకు మట్టు ఉంటుంది కాబట్టి కొంచెం పసుపు నీళ్ళతో క్లీన్ చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత వాటిని పూజించకపోయినా పర్వాలేదు, కుంకుమ పసుపు చల్లేసి దాన్ని తీసుకెళ్లి పూజ గదిలో పెట్టి ఆ తర్వాత యంత్రం తెచ్చుకోవాలి. యంత్రం ఏంటంటే కనుక 30 రూపాయల నుంచి 50 రూపాయల వరకు ఉంటుందన్నమాట. యంత్రం అనేది లభిస్తుంది. దానికి ఒక సైడ్ నుంచి క్యాప్ ఏంటంటే కనుక ఓపెన్ అవుతుందన్నమాట. అది తెచ్చుకున్న తర్వాత మీరు అంటే ఆ వేర్లు అందులో ఒక సైడ్ నుంచి మూత తీసేసి ఆ వేర్లన్నీ కూడా యంత్రంలో పెట్టేసి మళ్ళీ మూత పెట్టేసి ఎరుపు రంగు తాడుతో కానీ పసుపు రంగు తాడుతో కానీ నలుపు రంగు తాడుతో కానీ మెడలో ధరించవచ్చు. మీరు ఏంటంటే కనుక ఇక్కడ మణికట్టు దగ్గర కూడా కట్టుకోవచ్చు. ఇంకా మీ ఇష్టం అండి, ఎలా కట్టుకున్నా ముడతాలి కట్టుకున్నా ఏం కాదనమాట. అది మాత్రం మీతో కట్టుకోండి. ఒకవేళ కట్టుకోవడం ఇష్టం లేకపోతే జేబులో పెట్టేసి దాన్ని తీయకుండా అలాగే పెట్టండి. ఇదేంటంటే కనుక మనకు అంటే 2 నెలల వరకు పనిచేస్తుంది. ఇది కట్టినప్పటి నుంచి, ఇది ధరించినప్పటి నుంచి మన దగ్గర ఉండే చెడంతా కూడా వెళ్ళిపోతుంది. మనకి ఎంత పెద్ద చేతబడైనా సరేనండి అది కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఖచ్చితంగా మార్పుని చూసి మీరు ఆశ్చర్యపోతారు. మంచి ఫలితాన్ని కూడా ఎక్కువగా చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. చిన్న పరిహారమే కానీ ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఇది మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం, అత్యంత శక్తివంతమైన పరిహారం కాబట్టి ఎంత నమ్మకంతో చేస్తే అంత మంచి ఫలితం మీకు కలుగుతుందని చెప్పొచ్చండి. ఇంకా.